ఏమాయా చేసావే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ప్రముఖ నటి samantha ruth prabhu. ఇక ఆ సినిమా తర్వాత ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా సత్తా చాటింది. తన మొదటి సినిమా హీరో అయిన అక్కినేని naga chaitanya samantha ప్రేమించి రెండు వేల పదిహేడులో పెళ్లిపీటలెక్కింది. పెళ్లైన నాలుగేళ్లకే వీరిద్దరూ అనివార్య కారణాల వల్ల పరస్పరం విడిపోతున్నట్లు తమ విడాకులను రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో అనౌన్స్ చేశారు. టాలీవుడ్ లో బెస్ట్ జోడీగా పేరు తెచ్చుకున్న వీరు విడిపోవడంతో వీరి అభిమానులు ఎంతో బాధపడ్డారు. ఇక samanthaతో విడాకులు తీసుకున్నాక naga chaitanya నటి శోభితా ధూళిపాలతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పెళ్లి బంధంలోకి అడుగుపెట్టాడు. ఇక చాలా కాలం నుండి samantha రెండో పెళ్లి న్యూస్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక రీసెంట్ గా samantha ఆ వ్యక్తితో కలిసి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నట్లు బీ టౌన్ లో బహిరంగంగానే వార్తలు వినిపిస్తున్నాయి. అతను ఎవరో కాదు, samantha నటించిన family man, Citadel, Honey Bunny డైరెక్టర్లలో ఒకరైన రాజ్ నిడుమోరు. గత కొంతకాలంగా samantha ఇతనితో రిలేషన్ లో ఉన్నట్లు న్యూస్ వైరల్ అవుతుంది. అయితే వస్తున్న ఈ వార్తలకు తగ్గట్టుగానే వీరిద్దరూ జంటగా కలిసి పలు వెకేషన్స్ కి, పార్టీలకు అటెండ్ అవుతున్నారు. అయితే చాలా రోజుల నుండి samantha ప్రత్యేకంగా ఉన్న ఒక డైమండ్ రింగ్ తో కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా samantha ఆ రింగ్ ని ధరిస్తూ వస్తుంది. అయితే samantha సీక్రెట్ గా రాజ్తో ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు కన్ఫర్మ్ చేస్తున్నారు. అయితే తమపై వస్తున్న ఈ వార్తలకు అటు samantha కానీ ఇటు రాజ్ కానీ క్లారిటీ ఇవ్వలేదనే చెప్పాలి.